ఇక ఈ నెల పంతొమ్మిదిన జరగబోయే మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతున్నారని తెలంగాణ ప్రభుత్వ సలహాదారు Vem Narender Reddy తెలిపారు. మహబూబాబాద్లో సీఎం పర్యటన నేపథ్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ స్టేడియంను ఆయన పరిశీలించారు. అనంతరం పార్లమెంటు ఎన్నికల స్థాయి కార్యకర్తల సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇస్తే కేసీఆర్ రాష్ట్రాన్ని దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ఆరోపించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదని తెలిపారు. ఏడాది కాకుండానే ప్రభుత్వం కూలిపోతుందని మాజీ సీఎం చేస్తున్న వ్యాఖ్యలు అభ్యంతరకరమని అన్నారు.
వచ్చే రోజుకే దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలోపటే ఈ తెలంగాణ రాష్ట్రం ఉంది. ఈ తెలంగాణ ఆవిర్భావం ఏదైతే జరిగిన రోజు మిగులు రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పుల గ్రోపి కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి వాస్తవంగా ఆ రోజు కేసీఆర్ గారు కూడా లాస్ట్ మినిట్లో చెప్పిండట, రాని అంటే వాళ్ళు ఎవడొత్తరో వచ్చినాక వానికి సుక్కలు చూపించబడతాయి అని చెప్పి. వాస్తవం మేము అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులనే వాస్తవ పరిస్థితి మాకు అర్థమైంది. మొత్తం డొల్లా చేసి మొత్తం కుప్ప చేసిపోయింది. మీరు కనుక ప్రజలకు మంచి పని చేసి ఉంటే, మీరు కనుక ప్రజలకు కనుక మంచి విషయాలు చెప్పి ఉంటే, మీరు చేసిన పనులు ప్రజలకు అక్కరకు వచ్చే ఉంటే ఇలా కష్టాలు వచ్చినా మిమ్మల్ని కాపాడుకుందరు. ఒక్కొక్కసారి ప్రజాస్వామ్యంలో కూడా అధికారం మార్పిడి జరుగుతుంది, ఉంటుంది. కానీ ఈ పదేళ్ళు రాష్ట్రం తెచ్చినామని గొప్పగా చేసి చెప్పుకొని, ఇచ్చింది మేమైతే మేమని చెప్పుకొని ఇలా తొమ్మిదిన్నరేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించి కుప్ప చేస్తే నీ పార్టీ ప్రభుత్వం ఎట్లా కుప్పకూలిందో నీ పార్టీ కూడా ఇవాళ ఇంటి కుప్పకూలిపోతుంటే తండ్రి కొడుకులు అల్లుళ్ళు కలిసి చూస్తాను. ఈ ప్రభుత్వం ఉంటుందా, ఈ ప్రభుత్వం ఏడాది కూడా ఉండ ఉండదని సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నరేళ్ళు పాలన పాలన చేసినవి నీ నోట్ల నుంచి నువ్వు సరే మాట్లాడి నీ కొడుకు నీ అల్లుడో మాట్లాడిందంటే దానికేదో మేము కూడా మాట్లాడేటి మా వాళ్ళు మాట్లాడింది చెప్పారు. నిజంగా తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను ఉద్యమకారుని, నేనే తెలంగాణ తెచ్చిన ప్రజాస్వామ్యానికి నేనే ఒక్క పెద్ద మనగాన్ని చెప్పుకున్నాను. ఇవాళ నువ్వు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నేను కూలగొడతా అని చెప్పి ఏడాది కూడా ఉండనీయకుండా చేస్తా అని చెప్పి నువ్వు మాట్లాడే మాటలు ఏదైతుందో నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు.